సంక్రాంతి పిండి వంటలల్లో ఇలా madugulu చేస్తాను. మీకు నచ్చితే మీరు చేసుకోండి. 2 కిలోల బియ్యము, అరకిలో శనగపప్పు, కిలోకు పావు కిలో బియ్యంలో కలుపుకొని మంచిగా కలగలిసేటట్టు కలుపుకొని గిన్నె పట్టించుకోవాలి. ఇట్లా మెత్తగా పట్టించుకోవాలి పిండి. ఈ పిండిలో కావాల్సినవి చెప్తా. కారము, ఉప్పు, ఓమ, నువ్వులు. 2 కిలోల పిండి, కిలోకు 2 చెంచాల కారం వేసుకోవాలి. 4 చెంచాలు వేసుకోవాలి 2 కిలోలకు. 1 చెంచా ఉప్పు వేసుకోవాలి, 2 చెంచాలు వేసుకోవాలి 2 కిలోలకు. కిలోకు 1 చెంచా ఓమ వేసుకోవాలి, 2 చెంచాలు వేసుకోవాలి. ఒక అర్ధ పావు నువ్వులు పోసుకోవాలి 2 కిలోలకు. మంచిగా కలుపుకోవాలి మడుగులకు. ఓమ పిల్లలకు మంచిది, పెద్దలను తిన్నా మంచిదే, చిన్నలను తిన్నా మంచిదే, అందుకే వేసుకుంటాము ఓమ మేము. పిండి మంచిగా కలుపుకున్నా ఉప్పు, కారం, ఓమ, నువ్వులు మంచిగా కలిపి ఇక ఉడుకు నీళ్ళు పోసుకోవాలి. ఉడుకు నీళ్ళు పోస్తేనే మంచిగా వస్తాయి madugulu. ఇక నేను ఫస్ట్ పెట్టుకున్న ఉడుకు నీళ్ళు కొంచెం కాలుతుంది, ఇట్లా చెంచాతోటి అనుకోవాలి. సరిపడాన్ని పోసుకుంటా విసుకోవాలి. కొన్ని కొన్ని పోసుకుంటా చూసుకుంటా విసుకోవాలి. ఎన్ని పడతాయని చూసుకుంటా విసుకోవాలి, జోరుగా చేసుకోవద్దు. మంచిగా 2 చేతుల నల్లారంగానే మంచిగా విసుకోవాలి. గొరవెచ్చగానే మనం కలిపేది కలపంగానే గొరవెచ్చగా అవుతుంది. ఇక విసుకోవాలి 2 చేతుల. విసుకుడు అయింది. ఇట్లా మంచిగా విసుకోవాలి. ఎంత మంచిగా విసితే అంత మంచిగా వంగుతాయి.
ఇక ముకుడు పెట్టుకోవాలి. ఒక్కొక్క కిలోన్నర నూనె పోసుకోవాలి. 2 కిలోల పిండి కాబట్టి. ఒక మూతకు క్లాత్ కట్టుకోవాలి. ఇట్లా మంచిగా వస్తాయి ఇట్లా క్లాత్ కడితే. మంచిగా విసుకొని ఒక ముద్ద ఈ పావులో పెట్టుకోవాలి, పావు నిండేదాకా ఇట్లా పోసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇట్లా మరి వేసుకోవాలి ఒకసారి. ఇట్లా ఇట్లా బుడిగలు బంద్ కాగానే తీసుకోవాలి. పిండి అంతా అయిపోయేదాకా ఇట్నే చేసుకోవాలి. వాయనక వాయి వేసుకోవాలి. నాలుగు నాలుగు వేసుకుంటా కాల్చుకోవాలి. నూనె మీద పడుతుంది చూసుకుంటూ చేసుకోవాలి. పావులా 4 అవుతాయి. మంచిగా 4 4 మంచిగా వేసుకోవాలి.
మరి వేసుకోవాలి. బుడిగలు బంద్ కాగానే తీసుకోవాలి. అన్నీ గిట్నే చేసుకోర్రి, ఇట్నే చేసుకోర్రి madugulu. మా telangana appalu సూపర్ ఉంటాయి. మా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.